దేశంలోని రాజకీయ పార్టీలకు సంబంధించిన వార్షిక ఆడిట్ నివేదికను భారత ఎన్నికల సంఘం విడుదల చేసింది. దీంతో బీఆర్ఎస్ పార్టీ ఆస్తులపై మరోసారి జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. 2024 మార్చి 31 నాటికి ఆ పార్టీ ఆస్తులు ఏకంగా 1618 కోట్లకు చేరాయి. కేంద్ర ఎన్నికల కమిషన్కు బీఆర్ఎస్ అధికారికంగా ఆడిట్ వివరాలను అందించింది. బీఆర్ఎస్ వద్ద బ్యాంకు బ్యాలెన్స్ దాదాపుగా 1110 కోట్లు. 2023-24 ఆర్థిక ఏడాదిలో వివరాల ద్వారా 580.52 కోట్లు, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా మరో 101.76 కోట్లు వచ్చాయి. బీఆర్ఎస్ ఎన్నికల ఖర్చు వందల కోట్లున్నాయి. తెలంగాణలో 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ దాదాపుగా 197 కోట్లు ఖర్చు చేసినట్లు ఆడిట్ రిపోర్టులో పేర్కొంది. ఇది కేవలం అధికారిక లెక్కలే. వాస్తవంగా ఈ ఖర్చు ఇంతకు పదింతలు ఉంటుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో అభ్యర్థి 40 లక్షల చెక్కులను ఎన్నికల ఖర్చు కోసం అందజేసింది. ఇలా సుమారు 47 కోట్లను అభ్యర్థులకు అందించింది. ప్రకటనల కోసం 75 కోట్లు, బహిరంగ సభలకు 30 కోట్లు ఖర్చు చేసింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో బీజేపీ, Congress పార్టీల వార్షిక ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంది. గతేడాది కాలంలో బీజేపీ ఆదాయం 83% పెరిగింది. 2022-23లో 2,360.8 కోట్ల నుంచి 2023-24 నాటికి 4,340.5 కోట్లకు పెరిగింది. ఇందులో ఎలక్టరల్ బాండ్ల ద్వారా 1,685.6 కోట్లు వచ్చాయి. ఆ పార్టీ వద్ద 2024 మార్చి 31 నాటికి 7,113.8 కోట్ల నగదు ఉండగా దేశంలోనూ అత్యధిక ధనిక పార్టీగా ఉంది. Congress ఆదాయం 170% పెరిగి 1,225 కోట్లకు చేరుకుంది. ప్రస్తుతం ఆ పార్టీ వద్ద 857.15 కోట్లు ఉన్నాయి. Congress పార్టీ 2022-23లో 192.56 కోట్లు ఖర్చు చేయగా 2023-24లో 619.67 కోట్లు ఖర్చు చేసినట్లు ఈసీ తెలిపింది.